మా ఇంట్లో కిచెన్లో దొంగలు పడరు. అసలు మీరెందుకు వచ్చేది మా కిచెన్లో చెప్పండి? ఈడ కూడా నీ వంటనా?
చేయరాదట నీ చేతి వంట నేను ఎప్పుడు తినలేదు.
నేను చేయనా మటన్?
చేయరాదు నిజమే.
చేతురా
ఎప్పుడు ఉమానే చేస్తుంది నేను వచ్చినప్పుడు. అప్పుడప్పుడు నువ్వు వచ్చినప్పుడు నేను చేసి నువ్వు తింటావు, నువ్వు చేయరాదు. ఎప్పుడు పెళ్ళైన కొత్తలో నేర్చుకుంటే నేను నేర్చుకోను నేను నేర్చుకోను కూర వండటమే నేను.
ఉప్పు వేసుకోవాలి, ఉప్పు
ఇప్పుడు కూడా నేర్చుకోను.
ఉప్పు వేసుకోవాలి.
దీవెన చేస్తుంది కానీ అందుకే నేర్చుకో కదా.
ఎస్, మా దీవెనమ్మ చేస్తుంది, యోధ బాబా చేస్తుంది, అంతే కదా.
ఇంకా దీవెనను ఆనంద్ గారిని ఆనంద్ నేర్చుకోవాలి ఇంకిద్దరు.
నేహాంత్ బాగా చేస్తానంట. అది ఆమె మర్చిపోయాను చెప్పడం. వాడు మస్తు కుకింగ్ చేస్తానంట అమ్మా.
అవునా?
వాడు మస్తు మళ్ళీ వెరైటీ వెరైటీ చేస్తానంట, కొత్త కొత్తగా ఇంట్లో ఉన్న వాటితోనే వెరైటీ చేస్తానంట.
ఇంట్లో ఉన్న వాటితోనే
వాళ్ళ అమ్మ అయితే అసలుకి
పోనీలే వాళ్ళ అమ్మ.
మా అమ్మ రెస్ట్ వచ్చిందా?
అదే అంటుంది, అసలు ఎంత బాగా చేస్తాను.
బిడ్డ లేనందుకు బిడ్డ లేనందుకు కూతురు.
నేను అదే అన్న, సేమ్ నీకు బిడ్డ అయినా కొడుకైనా వాడే అని.
అందుకే ఇంటి పని, వంట పని, బయట పని అన్ని నేర్చుకుని కొడుకే చేస్తుంది.
వాడు భలే చెప్తుంది వాళ్ళమ్మ, మస్తు మంచిగా చేసి పెడుతున్నాడు అంటే చేతగానప్పుడు ఒంట్లో వాళ్ళు
పిల్లలకి వంట వచ్చినప్పుడు, పని వచ్చినప్పుడు చేత కాదు అమ్మలకి. కోడలు రాగానే అత్తలకి చేత కాదు.
అంటే మా అమ్మ ఫ్యూచర్ చెప్తుంది.
ఫ్యూచర్, అవును, ప్రజెంట్, ఫ్యూచర్, పాస్ట్.
పాస్ట్ అనుభవించి చెప్తున్నా.
కోడళ్ళు అత్తలకి చేత కాదు, కోడళ్ళు వస్తున్నారంటే కూడా అత్తలకి చేత కాదు కదా.
ఏమో మళ్ళీ మళ్ళీ ఎందుకు ఇన్వాల్వ్ చేస్తావు కదా అని.
ఏమో ఏమో మా సొంతకి పాప తెలియదు అవి.
అందుకే దీవెన గారికి అన్నీ వండించుకొని నేను కోడలు రాకముందే
ఉమా దేంట్లో చేయాలి మటన్? కుక్కరా?
తీసుకున్నారు.
కుక్కర్లో పెట్టేసి
కుక్కర్లో చేస్తారా?
కుక్కర్ ఇక్కడ పెట్టిందిగా,
అవి అవి కింద ఉంది మీ వెనక.
ఇక్కడ ఉన్నది ఎవరు పెట్టారు కింద?
గిన్నెలో చేస్తే గిన్నె ఇవ్వని కదా.
నేను పైన పెట్టిన, స్టవ్ పైన.
ఈమె పెడుతుంది.
మీరు గిన్నెలో చేస్తారు ఎప్పుడు?
నువ్వు అనుకోకు సందా.
అవునా?
ఎందుకు అనుకుందా? మా ఇష్టం అనుకోవడం, మా ఇష్టం అది, నువ్వు అనుకోవడం నీ ఇష్టం.
మీరు ఒక్కోసారి మా ఇంట్లో గిన్నెలోనే వండుతారు కదా, అందుకని గిన్నె ఇచ్చా నేను.
గిన్నెలో కావాలంటే గిన్నెలో వండవాన్ని, నేను కుక్కర్లో వండుతారేమో అడబెట్టిన.
కృష్ణ
రెండు ఇచ్చిన చాయిస్ మీది, మీ ఇష్టం.
దేంట్లో చేయాలి?
మీకు ఏది ఫాస్ట్ కావాలి, లేట్ కావాలంటే గిన్నెలో వండుకోండి, ఫాస్ట్ దీన్ని వెళ్ళిపోవాలంటే కుక్కర్లో వండుకోండి.
అది కుక్కరే.
ఎందుకు మంచిగా గిన్నెలో ఉండరాదు.
గిన్నెలో పాలకూర చేస్తుంది.
ఇప్పుడైతే మటన్ చేస్తున్నాము.
టమాటా వేయాలి కదా పాలకూరలో.
ఇగో ఎన్నిసార్లు మాట మారద్దు. మా చెఫ్ మాకు వెళ్ళిపోయింది, మళ్ళీ క్లీన్ చేసామా.
వెయ్యాలంటే టమాటా యోధకి.
యోధా నేను ఒకటి చూసాము
యోదా మటన్ పులుసు తింటావుగా, మరి ఇంకేమి ఇన్ని కూరలు ఎందుకు ఇక?
మేము మొన్న రీసెంట్గా బోర్ కొడుతుందని వెబ్ సిరీస్ చూసామన్నా.
పాలకూర వండమంటున్నా.
దానికి బాగా నీట్నెస్ అంటే ఇష్టం బాగా.
నువ్వు తింటావా కొంచెం? అట్లా కర్రీ మటన్ తింటారా?
ఎవరి ఇల్లు నీట్గా లేకపోయినా వెళ్ళి నీట్ క్లీన్ చేసి వస్తుంది.
తింటాం పాలకూర కూడా వండి వండమంటున్నా తినాలి.
అది నా దగ్గరే.
ఇప్పుడైతే మటన్ చేస్తున్నాము. మటన్ కూడా తీసుకొని వచ్చాము, హాఫ్ కిలో మటనే, అంటే జస్ట్ పులుసు చేస్తారనమాట.
నువ్వు మొత్తం మటన్తోనే తింటావా? వండనీకి నాలుగు టమాటా వేసి ఇగోండి.
ఉందా? ఎందుకు పాలకూర టమాటా పాలకూర టమాటా? నువ్వు కాకరకాయ ఉంది దాంట్లో, ఇంక వేరే వేరే కూరగాయలు ఉన్నాయి కదా.
అదే కాకరకాయ నిన్ననే అయిపోయింది మరి,
వీళ్ళు వెళ్తా అంటే నేనే ఉండమని చెప్పా.
ఇప్పుడు పాలకూర ఇక్కడ పెట్టాను గుట్టలో.
నిన్న మొన్ననే అయిపోయింది.
మధ్యాహ్నం వెళ్తా అన్నారు.
వాషింగ్ మిషన్ పెట్టాక నీళ్ళు ఉన్నాయని దాంట్లో చాలు.
ఏంగా తినేసి వెళ్ళండి, ఇప్పుడు మీరు వెళ్ళిన ట్రాఫిక్లో పోయేసరికి చిరాకుగా ఉంటుంది. ఓ
దేంట్లో కట్ చేయాలి పాలకూర?
మా అక్క ఫోన్ చేస్తే ఏమని చెప్పినావంట? భయపడ్డావా?
ఎందుకు ఇందాక బయటకు వెళ్ళారు నాకేమైనా?
లేదని చెప్పిందంటగా.
ఎవరు భయపడేది అక్కడ?
అవును, ఇందాక మీరు బయటికి వెళ్ళారు మదన్ మటన్ తేటానికి.
అలా కాదు, ఇక్కడ లేనని చెప్పావంటగా, ఇక్కడ లేమని
వెళ్ళేనా? నేనే
ఉందా ఒక్కడే వెళ్ళిండా అంటే ఇద్దరు వెళ్ళారు మదన్, నేను బయట కూరగాయలు తేడానికి వెళ్ళాను.
నేనేడే ఉన్నా, మదాని వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. మధ్యాహ్నం వెళ్దా అంటే ఉమావాది ఉండండి అన్నం తినేసి వెళ్దురు అంటే ఇప్పుడు ఉన్నాం ఏడే తినేసి వెళ్తాము, ఈయన లేడు బయటికి వెళ్ళి అన్నయ్య ఏం చేస్తున్నాడు అన్నారు.
రారాదండి అని అన్నది. నేను కారు తేలేదు అన్నది. ఆటో బుక్ చేస్తే మరి కారు బుక్ చేస్తే ఏమి తెలవదు అని అన్నది.
చాకు ఇవ్వండి,
ఎందుకు?
ఇవి కోసిస్తా.
కడుగు దెబ్బ దెబ్బ ఇక్కడికి పోయొచ్చు టక్క టక్క అని. పెద్ద పాలకూరకి ఏముంది కొంచెం ఆకంటే
బాగా కడిగేదా మటను?
ఏముంది పాలకూర కరిగింది మీరే చేసుకోండి. ఇదిగోండి
పాలకూర టమాటా.
ఏమో మమ్మల్ని టమాటాలు ఇచ్చింది నాదని.
మళ్ళీ టమాటా వేసినావా?
ఉమా మళ్ళీ టమాటా ఏం టమాటా వేస్తే నీళ్ళు పోయాల్సి వస్తుంది.
నీళ్ళు ఎందుకు పోయాలి టమాటా వేస్తే?
వద్దు, ఎందుకు నీళ్ళు పోయాలి? ఆల్రెడీ పాలకూర జోరు, అందులో టమాటా జోరు, ఇంకా నీళ్ళు ఎందుకు?
మా ఫ్యామిలీ మొత్తం నీళ్ళు
మాది నీళ్ళు పోసి ఉండే వంశం.
కూర చేయడం, నీళ్ళు పోయడం, మళ్ళీ దాని దగ్గర చేయడం, డబల్ పని అది.
ఏంది దీంట్లోనే పాలకూర ఇప్పుడు?
చేసిందా అక్క ఫోను? మీ అక్క వదిన చేసిందా?
దీంట్లోనే పాలకూర అంటే
అంటే మటన్లో పాలకూర వేస్తావా?
బాగుంటుంది.
మొన్న చిక్కుడుకాయ గింజలు టమాటా వేసి
అవునా? పాలకూర మటన్ కూడా చేస్తారా?
పాలకూర మటన్ కూడా బాగుంటుందిరా.
బాగుంటుంది అండి పాలకూర టమాటాలు వాటర్ పోయకుండా కొంచెం ఆయిల్ వేసి మంచి మటన్లో కూడా పాలకూర వేసి వండుతారు బాగుంటుంది
మటన్ మటన్ మా అక్క
వద్దులే, మామూలుగా వండులే.
కానీ మనం మటన్ పాడు చేయడం ఇష్టం ఉండదు మనకి.
మటన్.
అదే అదే ఇప్పుడు అదే
కానీ నార్మల్గా బాగుంటుంది పాలకూర వేసి వండినా గోంగూర వేసినా
గోంగూర తిన్నావులే,
గోంగూర అయితే చేసినాం,
బాగుంటుంది.
గోంగూర.
చింత చిగురు
ములక్కాయ
సొంత అల్లం వెల్లిపాయ పేస్ట్ తీయలే నువ్వు.
అదో ఫ్రిడ్జ్లో ఉంది.
చేసిందా వదిన మీకు ఫోను? నాకు ఒకసారి చేస్తే అది వినపడలా, రెండోసారి చేస్తే మళ్ళీ నేను చేసి ఎత్తి ఎత్తిన.
ఇగో చిక్కుడుకాయ గింజలు, కొత్తిమీర,
ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్,
నీళ్ళు మరిగే చిక్కుడు గింజలు, టమాటా.
కొత్తిమీర,
దీవెనకి పొట్టు పచ్చిమిర్చి కారం వేసి ఎవరు తెలియదు చిక్కుడుకాయలు పచ్చిమిర్చి వేసినది.
మేము వేసాం అప్పుడప్పుడు చేస్తాం, బాగుంటుంది.
పోపు వేస్తే తాలింపు అయితే వేసిండు. ఇది మటన్కేనా అది?
మామూలుగా
ఏది ఏది
అది
అన్నయ్య ఎప్పుడైనా ఊరికి చేసినప్పుడు పచ్చిమిరపకాయలు కారం
ఫస్ట్ అది ఏదా తర్వాత చేద్దు కానీ ఫస్ట్ మటన్ వేసి అది
ఏమేయాలి?
టమాటా
ఉడికేటప్పుడు అది స్టార్ట్ చేయొచ్చు కదా, ఎందుకు అంత గజిబిజి గజిబిజి?
నాకేం గజిబిజి లేదు.
నాకుంది.
నీకు నన్నేం చేయమంటావు? సొంత చాకు అడిగినావు.
మీరు కట్ చేసుకున్నారు,
అవును సొంత,
మళ్ళీ మెసలేదు కాదు వచ్చి కట్ చేయాలంటే.
అవును సొంత. అది చిన్న కిచెన్, గలీజ్ ఉంటుంది.
అవును, మాది చిన్న కిచెన్.
మంది పెద్దది కదా, రెంటిల్లు కాబట్టి పెద్దగా ఉంటుంది.
సొంత ఇల్లు ఎప్పుడైనా చిన్నగా ఉంటుంది,
అంటే నీ ఉద్దేశం
మళ్ళీ కూడా చిన్న ఇల్లే కదా.
ఎందుకు మీరు ఖమ్మంలో పెద్దదేగా కిచెన్, సొంత ఇల్లు.
ముందు చిక్కుడు గింజలు అయితే బాగుంటుంది కదా టమాటాలు వేసి వండితే.
వాళ్ళకి అప్పచెప్పొచ్చాం.
వాడికే వండుతాను.
నోముల్లోచి ఉమా, నోముల్లోచి మొక్కపుళ్ళు తీర్చి గోల్డ్ పెట్టి డబ్బులు తెచ్చి ఇల్లు కొని అక్కడ అప్పచెప్పొచ్చినాం.
మూడేళ్ళు ఉంటున్నారు కదా.
నేను ఒకడే పోయి ఉంటున్నావు.
ముందు కుడియర్లు పోసిన వాళ్ళకి ఉడి కళ్ళమ్మటి నీళ్ళు రావు, ఉట్టిగా గాలి పీల్చినందుకు.
నాకు కూడా అంతే.
నాకు ఎక్కువైంది, మీ ఇద్దరికి వస్తున్నాయా?
ఓకే, మన వీడియో మళ్ళీ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే ఉంచు.
యాక్చువల్లీ మీకు ప్రాసెస్ అంతా ఏం చూపించండి, ఎందుకంటే రెగ్యులర్ ప్రాసెస్.
ఏం లేదు, ఉల్లిపాయలు వేసాను, మగ్గిన తర్వాత పసుపు వేసాను, మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయలు అల్లం వెల్లిపాయలు పేస్ట్ వేసాను, అవి కొంచెం మగ్గిన తర్వాత మటన్ వేసాను.
ఇది అయిపోయింది కదా.
అంతే, సింపుల్ ప్రాసెస్. రెగ్యులర్ కూర, రెగ్యులర్ కర్రీ.
ఎస్,
మీరు రెగ్యులర్గా చేసేది అందరూ చేసేది.
ఇప్పుడు ఇంకా ఫస్ట్ ఉడకనియాలా,
ఒకసారి మగ్గు, ఒకసారి మగ్గాలి
తర్వాత వాటర్ వస్తావా?
కాదు, వాట్కా పోస్తా.
అది నువ్వు తినప్పుడు
ఆడ పెట్టిన రెండు చెట్లకు వచ్చినాయి కాయలు.
ఇంత పాలకురా
ఏ నీ పాలకూర సగం
దేంట్లో చేయాలి.
ఆడే ఉందిగా చెట్టు కింద.
రాత్రింటికి ఇచ్చాగా.
అగో
ఓ దీంట్లో పెట్టి పోయి చూడు, ఇక చూడు,
ఆవు నీళ్ళు పోవాలి కదా,
అవును, మటన్ నీళ్ళు, మరి మటన్ నీళ్ళు
మళ్ళీ దీంట్లో పడవా, మళ్ళీ ఇది కడగాలిగా.
నీళ్ళు పోసి కడగండి.
నీళ్ళు పోసి కడగండి, లేకపోతే ఇంకేం పోయి.
ఈ తెలివి తెలియనట్టే ఉంది.
మరి గ్యాస్ నిండా
ఓకే అండి, మటన్ కర్రీ అయిపోయింది ఆల్రెడీ, మంచిగా వచ్చింది, తింటున్నారు ఆల్రెడీ, ఇప్పుడే పెట్టుకుంటున్నారు.
నూనె వేసుకున్నాను.
అలాగే పాలకూర టమాటా కూడా వేసినావా? ఓకే, మధ్యాహ్నం మధ్యాహ్నం ఎగ్
ఇచ్చారుగా వేయమని. ఎగ్, ఆలు టమాటా, చికెన్ గ్రేవీ, అన్నం.
టమాటా ఇవన్నీ
తింటున్నారు బ్యాచ్
కర్రీ వేసుకొని బ్యాచ్లో ఒక మెంబర్.
ఇది కొంచెం టేస్ట్ చేయాలంట.
బ్యాచ్లో
వేడిగా ఉంది, కొంచెం చల్లారాలి.
అన్నం పెట్టు.
దీవెన్ బాబు నీకు వచ్చింది అన్న?
పడుకో.
ఇది ప్లేట్ ఇటీ,
చాలు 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 చాలు.
ఇక్కడ ఇక్కడ ఒకసారి.
అన్నం కాలుతుంది, కూర కాలుతుంది.
వీళ్ళు ఎల్ల ఒక నిమిషం ఆ చందు చెయ్యి
ఇగో మధు కెమెరా ఇటు ఫాలో అవ్వా, నైట్ పెట్టు, మళ్ళీ తీస్తే వేసేస్తా. ఇక్కడ చూపించింది ఇట్లా దగ్గర పొగలు కక్కుతుంది కదా.
జస్ట్ తినేసి చూపిస్తాను.
ఇగో నాన్న ఇటు సైడ్ పట్టు.
కాలుతుంది ఉందా?
చల్లనే తిని మరి కాలితే
వద్దు,
కూర కాలుతుంది బాగా, అన్నం కూడా కాలుతుంది, రెండు కాలుతున్నాయి. రెండు కాలుతున్నాయి.
అన్నం తింటుంది, టేస్ట్ చేద్దాం చూపిస్తామని
అదిరిపోయింది అసలు మామూలుగా టేస్ట్. బా
కాలుతుంది జస్ట్.
ఇంకో ప్లేట్ ఎవరు?
చెయ్యి పెట్టి
మటన్ అయితే రెండు ముక్కలు వేసుకుని గ్రేవీ వేసుకుని కమ్మగా ఉంటుంది అయ్యా.
బాబా బాబా
మటన్ గ్రేవీ బాగుంటుంది.
మీరు పోవాలని చెప్పి తొందర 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 తొందరగా తినిపిస్తున్నారు చూడండి.
మరీ పది నిమిషాలు మన స్కూల్కి వెళ్ళిన స్కూళ్ళు ఉంటాయి.
ఎయిట్ అయింది టైము.
ఉమా కొంచెం కొంచెమే
మేము కూడా ఎయిట్కే తింటాం.
ఎవరికి?
గ్రేవీ పడుతుంది ఎక్కువ.
అవును, అయినా మీకు వద్దులే, మీకు తినకూడదుగా.
అవయ్ ఒక్కప్పుడు తిన్నా, ఒక్కంత తింటాడంట, ఒక్కసారి తింటాడులే.
ఒక్క ఇవాళ ఒక్కరోజు తినలే అన్న, ఇవాళ ఒక్కరోజు తిని టేస్ట్ చూడు.
ఒక్కరోజు కాదు, ఇప్పుడు మూడు సార్లు ఉండొస్తుంది.
ఆ విషయం మాకు ఇలా ఒక్కసారికే ఓకే.
ఇవాళ ఒక్కరోజు నాశనం పైన చెల్లె.
పెద్ద ప్లేట్ అది తీసుకుని చిన్న ప్లేట్ నీకు ఇచ్చింది చూడు. ఓకే అండి, thank you.
Okay అండి, thank you, thank you so much, bye.